సూళ్లూరుపేటలో డాక్టర్ చింతామోహన్ సంచలన వ్యాఖ్యలు. ప్రధాని మోదీ ప్రభుత్వంలో అవినీతి ఫుల్లు, అభివృద్ధి నీళ్లు. తిరుపతిని రాజధాని చేయాలని మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద గురువారం విలేకరులతో మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాల్లో అవినీతి బాగా పెరిగి అభివృద్ధి అసలు లేదని ఆరోపించారు. టీడీపీ, జనసేన, బీజేపీలు అవినీతి చేసేందుకే కూటమి పెట్టుకున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పంటా శ్రీనివాసరెడ్డి, పూల చంద్రశేఖర్, గాడి వెంకయ్య, చంద్రముడి శివ, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ పది సంవత్సరాల్లో ఆయన సాధించింది ఏంటంటే ధరలు బాగా పెంచేశాడు, నిరుద్యోగాన్ని బాగా పెంచేశాడు. ఆయన వల్ల బాగుపడ్డది మూడు కంపెనీలు, టాటాలు, అదానీ, అంబానీలు. వీళ్ళు ముగ్గురు తప్పించి ఆయన వల్ల లాభపడ్డవాడు ఎవడు లేడు భారతదేశంలో. ఒక్క పేదవాడికి కూడా సహాయం చేయలేదు, ఒక్క నిరుపేదకు కూడా నిరుద్యోగికి కూడా ఉద్యోగం ఇవ్వలేదు. ఈరోజు మరి స్టేట్ బ్యాంకులో వేల కోట్ల అవినీతి డబ్బు, భారతీయ జనతా పార్టీ డబ్బు చేరిపోయింది. అప్పుడెప్పుడో బోఫర్స్లో చిన్నది తీస్తే చీమంత దానికి కొండంత చేశారు. ఇప్పుడు కొండంత దాని దొరికిపోయారు దొంగలు, మరి అడ్డంగా దొరికిపోయారు భారతీయ జనతా పార్టీ దొంగలు మోడీ. మరి రేపు సాయంకాలం కల్లా ఆయన గుడ్డలు తీసేయబోతున్నారు. దినానికి ఐదు సార్లు గుడ్డలు మారుస్తాడు, చొక్కాలు మారుస్తాడు మోడీ. ఆయన బ్రతుకు బస్టాండ్ కాబోతుంది, ఆర్టీసీ బస్టాండ్ కాబోతా ఉంది. ఈ భారతీయ జనతా పార్టీ వల్ల దేశం బాగా పాడైపోయింది, నష్టపోయింది, ఏమి ప్రయోజనం లేదు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. ప్రతిరోజు ఈ దేశం ప్రజలు నా వాళ్ళు అంటాడు, నీ దొంగ దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. ఈయన వల్ల లాగుపడ్డది మూడు కార్పొరేట్ కంపెనీలు. మన రాష్ట్రంలో కూడా మూడు పార్టీలు చేరినాయి. మూడు పార్టీలు అవినీతిలో చేరిపోయినాయి. అవినీతిలో మరి జగన్మోహన్ రెడ్డి మరి అవినీతి గుంటలో పడిపోయాడు. మరి జగన్మోహన్ రెడ్డి కోటేసినా భారతీయ జనతా పార్టీకి వేసినా ఒకటే, వీళ్ళ వల్ల ప్రయోజనం లేదు. మరి ఇంకొక ఆయన నాకు యాభై ఏళ్ళుగా బాగా తెలిసిన స్నేహితుడు, ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు, గారు బాబు నాయుడు చంద్ర.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.